ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ అనేక రూపాల్లో అనేక నిరసన కార్యక్రమాలు నిత్యం జరుగుతుండడం మనం చూస్తూనే ఉంటాం. నిన్న ట్రంప్కు వ్యతిరేకంగా లక్షలాది మంది అమెరికా వాసులు రోడ్లు ఎక్కడం కూడా చూసాం. 6 సంవత్సరాల క్రితం ప్రత్యేక హోదాకు సహకరించినందుకు అప్పటి బీజేపీ నాయకులు హోంమంత్రి అమిత్ షా గారిపైన మీ తెలుగుదేశం పార్టీ నాయకులు అలిపిరి దగ్గర ఆయన కాన్వాయ్ పైన చెప్పులతో దాడి చేసినటువంటి నిరసన కార్యక్రమాన్ని కూడా చూడడం జరిగింది. మరి అప్పుడు లేనటువంటి చర్యలు, అరెస్టులు ఇప్పుడు చేయమని చెప్పి మీరెందుకు పదే పదే పేపర్లలో రాస్తున్నారు? మా మీద మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, రెడ్ బుక్లో మా పేర్లను మీరు అండర్లైన్ చేసినా మేమెంత మాత్రం అదరం బెదరం. మీకు చేతనైంది చేసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగట్టడంలో ముందుంటుందన్నటువంటి విషయాన్ని మరోసారి నేను తెలియజేస్తున్నాను.